పచ్చని కొమ్ములు రోటిలో వేయండి ఓయమ్మ, పెళ్లి పందిట్లోకి వేగమేరారండి. ఆహుం ఆహుం. పచ్చని కొమ్ములు రోటిలో వేయండి ఓయమ్మ, పెళ్లి పందిట్లోకి వేగమేరారండి. ఆహుం ఆహుం. ముత్తైదవలంతా చేరి ముగ్గులు వేయండి ఓయమ్మ, వాకిలి అంతరంగ వల్లులు దిద్దారే. ఆహుం ఆహుం. వెండి రోలు బంగారు రోకలి ఓయమ్మ, పూజించి అతివాలు పసుపును దంచారు. ఆహుం ఆహుం. పచ్చని కొమ్ములు రోటిలో వేయండి ఓయమ్మ, పెళ్లి పందిట్లోకి వేగమేరారండి. ఆహు.